నమస్తే రైతులందరికీ. ఈ సంవత్సరం పత్తి పంటలో వచ్చేసి పేనుబంక, నల్లజీడ, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఈ మావ అనేది ఎక్కువ అవుతుంది. ఇప్పటికి 2-3 సార్లు కొంతమంది రైతులు 4 సార్లు స్ప్రే చేసినప్పటికీ కూడా ఈ కింద ఆకు కింద చూస్తే నల్లగా అనేది అదే విధంగా ఉంటుందని చాలామంది అంటున్నారు. ఒక్కసారి నా పంట చూడండి, ఇప్పటి వరకు నేను ఒకటేసారి స్ప్రే చేశాను. ఇప్పుడు రెండో స్ప్రేగా ఈ Jessica, ఈ ఫ్లవరాన్ అనే మందును రెండు కలిపి కాంబినేషన్లో స్ప్రే చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ Jessica అనే మందు ఈ ఒక్క మందుతోటే మీకు పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లజీడ మొత్తం క్లియర్ అవుతుంది. దాంతోపాటు పచ్చ పురుగు, లద్దె పురుగు, కాండం దొలుచు పురుగు, అలాగే గులాబీ రంగు పురుగు మొత్తం క్లియర్ అవుతుంది ఈ Jessica ఒక్క మందుతోటి. నెక్స్ట్ చూడండి ఈ ఫ్లవరాన్. ఈ ఫ్లవరాన్ అనే మందుతోటి కాతా పూత మంచిగా వస్తుంది, కాయ సైజు పెరుగుతుంది, మొక్క గ్రోత్ వస్తుంది, దాంతోపాటు మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్స్ అందుతాయి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఈ ఫ్లవరాన్ Jessica అనే మందు మీ దగ్గరలో ఉన్న షాపులలో లభించడం అయితే జరుగుతుంది. ఎక్కడైనా తీసుకోండి, లేదా మాకు కావాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోలో నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది.